చిత్ర అయితే మనోహరికి అయితే ఫోన్ చేసిద్దనమాట. మనోహరి, అసలు నువ్వు చెప్తేనే నేను బాగీని షాపింగ్ మాల్కి తీసుకొచ్చానని పొరపాటున బాగీ దగ్గర టంగ్ స్లిప్ అయ్యాను, బాగీకి డౌట్ వచ్చి ఇంటికి బయలుదేరిపోయింది అనేసి చిత్ర చెప్పిద్దనమాట. బాగీ బయలుదేరి ఎంతసేపు అయిందనేసి మనోహరి అడిగిద్దనమాట. 10 నిమిషాలు అయిపోయింది, ఆల్మోస్ట్ ఇంటికి రీచ్ అయిపోయి ఉంటుంది అనేసి చిత్ర చెప్పిద్దనమాట. సరే సరే అనేసి మనోహరి అయితే ఫోన్ పెట్టేస్తనమాట. ఇంకా చంప అయితే కళ్ళు మూసుకొని ఇంకా ఆరు ఆత్మను తీసుకెళ్లాలని మంత్రాలు చదువుతూ ఉంటుందన్నమాట. ఇంకా చంబ, అర్జెంటుగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆ బాగీకి డౌట్ వచ్చి ఇంటికి వచ్చేస్తుందంట, ఇంటికి వచ్చేసిందంట ఆల్మోస్ట్ అనేసి మనోహరి అంటదనమాట. మనోహరి, 5 నిమిషాలు టైం ఇవ్వు, ఈ బంధించిన ఆత్మని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను అనేసి చంబ అనిద్దనమాట. అంత టైం లేదు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా బయట అయితే కార్ సౌండ్ వినిపిస్తనమాట. రణ్వీర్ వెంటనే తీసుకెళ్ళిపో, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు వచ్చి ఈ బంధించిన ఆత్మని తీసుకెళ్ళిపోతురు అనేసి ఇంకా మనోహరి చెప్పిద్దనమాట. సరే అనేసి గబగబా అయితే రణ్వీరు, రణ్వీర్ లాయరు, చంబ అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా అమరు బాగి విడివిడిగా ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఏంటి బాగి అసలు ఆ షాపింగ్ మాల్ నుంచి అప్పుడే వచ్చేసాం అనేసి అమర్ అంటాడనమాట. ఎందుకో అండి చాలా కంగారుగా అనిపించింది, అందుకే ఇంటికి వచ్చేసాను అనేసి ఇంకా బాగి చెప్పిద్దనమాట. మీరెందుకు వచ్చారండి ఇంటికి అప్పుడే అనేసి బాగి అడిగిద్దనమాట. మిస్సమ్మ మీలాగే సారుకు కూడా కంగారుగా అనిపించింది, అందుకే అయితే ఇంటికి వచ్చేసారనేసి రాథోడ్ చెప్తాడనమాట. మిస్సమ్మ అసలైతే అంజు కూడా స్కూల్ నుంచి ఫోన్ చేసింది, తనకు కూడా కంగారుగా ఉంది అనేసి చెప్పింది అనేసి అమర్ అయితే బాగీకి చెప్తాడనమాట. అయినా కానీ ఒకేసారి అసలు మనందరికీ ఎందుకు కంగారుగా అనిపించింది అనేసి మిస్సమ్మ అయితే అంటూ ఉంటుందన్నమాట. రాథోడ్ నువ్వు వెళ్ళి పిల్లల్ని తీసుకురా అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. ఇంకా అమర్ బాగి అయితే ఇంట్లోకి అయితే వస్తారనమాట. పాపం మన ఆరు అయితే గార్డెన్లోనే ఒక సర్కిల్లో అయితే బంధించబడి ఉంటుందన్నమాట. మిస్టర్ సీనియర్ గుప్తా నన్ను అయితే ఇంకా ఈ సర్కిల్లో నుంచి బయటపడేయండి ప్లీజ్ అనేసి ఆరు వేడుకుంటూ ఉంటుందన్నమాట. వలదు బాలిక, నేను నీకు ఎలాంటి సహాయం చేయలేను, నువ్వు యమపురికి వస్తానంటేనే నిన్ను పైకి తీసుకెళ్తాను అంతే అనేసి సీనియర్ గుప్తా గారు అంటారనమాట. నేను ఎక్కడికి రాను, బంధించబడైనా ఇక్కడే ఉంటాను అనేసి ఆరు ఆత్మ అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అమరైతే ఇంట్లోకి వెళ్ళి మనోహర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మనోహరి నువ్వు ఇంకా షాపింగ్కి వెళ్ళలేదు అనేసి అమర్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదమర్, కొద్దిగా సేపు ఆగి వెళ్దామని ఇంకా వెళ్ళలేదనేసి మనోహరి సమాధానం చెప్పిద్దనమాట. ఇంకా అమర్ అయితే తన రూమ్లోకి అయితే పైకి వెళ్ళిపోతాడనమాట. అయినా కానీ మనోహరి గారు అసలైతే మమ్మల్ని అందరినీ బయటికి పంపించి మీరు ఇంట్లో ఏం చేస్తున్నారు, ఏం చేశారో చెప్పండి అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. ఏ బాగి, అసలైతే నేనేం చేశానో నేనేం చేయలేదు, ఇల్లు చూడు ఎలాగే ఉందో అలాగే ఉంది అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి గారు అసలైతే మొన్న సరస్వతి మేడం అయితే మీ గురించి ఏవో నిజాలు చెప్పాలని నన్ను కలవాలనుకుంది, కానీ ఆవిడ మిస్ అయ్యారు, ఏదో ఒక రోజు మీ గురించి నిజాలు బయటపడతాయి, అప్పుడు ఆయన మిమ్మల్ని మెడపట్టుకొని బయటకు గెంటేస్తాడు అనేసి బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తనమాట. చాలు చాలులే మిస్ అమ్మ, వెళ్ళి పని చూసుకో, నన్నైతే నువ్వు బయటకు గెంటేయలేవు అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా కానీ మనోహరి గారు అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఏదో ఒక రోజు మీరైతే బయటికి వెళ్ళిపోవడం ఖాయం అనేసి బాగి చెప్పేసి బాగి కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అమరు బాగి ఇద్దరు అయితే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కిందకు వచ్చి కూర్చుంటారనమాట. రాథోడైతే పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తాడనమాట. అంజు కంగారుగా డాడ్ అంటూ ఇంకా వాళ్ళ డాడీని హక్ చేసుకునిద్ది అనమాట. డాడ్ మీరు బాగానే ఉన్నారు కదా, మిస్ అమ్మ మీరు బాగానే ఉన్నారు కదా అనేసి ఇంకా అంజు అడుగుతూ ఉంటుందన్నమాట. మేము బాగానే ఉన్నామ్మా అనేసి సమాధానం చెప్తారనమాట. డాడ్ స్కూల్లో కూడా మా క్లాస్ రూమ్స్కి వచ్చి చెక్ చేస్తూ ఉంది మాకు ఏదన్నా అయిందేమో అని. అంజు కూడా చాలా కంగారుగా ఉంది డాడ్ అనేసి అమ్ము అనిద్ది అనమాట. అసలు మీరందరూ ఆరుకి రిలేషన్షిప్లో ఉన్నారు కదా, అందుకని మీకు ఆరు అయితే ప్రమాదంలో ఉండేసరికి కంగారుగా అనిపించింది అనేసి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. బాగి నువ్వు వెళ్ళైతే పిల్లలకి ఫ్రెష్ అప్ అయ్యేలాగా చెయ్యి అనేసి ఇంకా బాగి చెప్పగానే ఇంకా పిల్లల్ని తీసుకొని బాగి పైకి అయితే వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అమర్ అయితే ఇంకా ఆరు ఫోటో ఉన్నటువంటి రూమ్ తాళం తీసుకొని ఆరు రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆరు ఫోటోని చూసుకుంటూ ఉంటాడనమాట. మనోహరి అయితే రణ్వీర్కి ఫోన్ చేసిద్దనమాట. ఇంకా మనోహరి ఒక్క అరగంట టైం ఇవ్వు మేము వచ్చేస్తామంటే కుదరదనేసి మనోహరి చెప్పిద్దనమాట.